హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో చాలా రోజులు అయింది కదా వీడియో షూట్ అయితే అస్సలు చేయట్లేదు అనమాట. అంటే అందుకని అప్లోడ్ చేయడం అయితే కుదరట్లేదు. సో చూస్తున్నారా, ట్రైపాడ్లు అన్నిటికీ కూడాను ధూళి పట్టేసి ఉన్నాయన్నమాట తీయక. సో ఈ రోజు నుంచి కొంచెం ట్రై చేద్దాం. ఈ రోజు నుంచి అయితే కొంచెం ఎంత వీలైతే అంత ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం. ఈరోజు అయితే ఒక 3 కేక్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఒక కేక్ అయితే మా సిస్టర్ కోసం చేస్తున్నాను. మా సొంత పిన్ని వాళ్ళ కూతురు బర్త్డే అనమాట ఈరోజు. వాళ్ళైతే కూర్మన్పాలెంలో ఉంటారు. సో మా బాబాయ్ ఇక్కడే వర్క్ చేస్తున్నారనమాట. సో బాబాయ్ వెళ్ళేటప్పుడు అంటే ఇచ్చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను. చూడాలి. ఇప్పుడైతే కేక్ బ్యాటర్ ఆల్రెడీ మిక్స్ చేస్తానండి. కేక్ బ్యాటర్ని ఇప్పుడు ఇంకా గ్రామ్స్లోనే డివైడ్ చేసి కేక్ టిన్స్లో అయితే వేసేయడమేనమాట. జస్ట్ 2 బెంటో కేక్స్ ఉన్నాయి. ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది అనమాట కరెక్ట్గా. మీకు లాస్ట్ షార్ట్ వీడియోలో చూపించాను కదండి, 1 అవర్లో కేక్ డెలివరీ చేయొచ్చు అని చెప్పి. ఈసారి ఎప్పుడైనా పెద్ద కేక్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఒక బెంటో కేక్ ఉందన్నమాట. చూస్తున్నారా టైము? ఇంకా కేక్ బేక్ కూడా అవ్వలేదు. 10:15 అయింది. 10:07 అలా అయిందనమాట. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ని టిన్స్లో వేసేసి ఇంకా వేద్దాం. ఒక్కసారి ఇది క్లీన్ చేయాలి. ఎవరైనా కొత్తగా మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి అనుకుంటే ఈ చిన్న ట్రైపాడ్ అయితే చాలా బాగుందండి. ఎక్కడికైనా అంటే బయటికి వెళ్ళేటప్పుడు vlogs తీయడానికి కానీ చాలా బాగుందన్నమాట. నాకు బాగా నచ్చింది. ఇంతకుముందు నేను గొరిల్లా ట్రైపాడ్ అని చెప్పి వేరే తీసుకున్నాను. సో దానికన్నా ఇదైతే క్వాలిటీ చాలా బాగుందండి. ఇది మనము ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా సరే vlogs తీసుకోవడానికి చాలా బాగుంటుంది. పెద్ద ట్రైపాడ్ ఏంటంటే కరెక్ట్గా మనం కిందనే పెట్టుకోవాలి కదా. సో అలా కాకుండా ఇదైతే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈరోజు రెండో కార్తీక సోమవారం అండి. సో ఇంట్లో దీపం పెట్టేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళామన్నమాట. మంచిగా దర్శనం అయింది. మా పేరు మీద అభిషేకం చేయించుకున్నాను. ఇంకా మన ఛానల్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగుండాలి, మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని అయితే కోరుకున్నాను అనమాట. సో మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. హెల్ప్ ఏంటంటే జస్ట్ కిందన లైక్ బటన్ ఉంటుంది కదా, సో ఆ లైక్ ఒక్కసారి కొట్టేస్తే సరిపోతుంది అనమాట. 2 సార్లు మాత్రం అస్సలు కొట్టద్దు. సో ఒకసారి కొట్టేయండి, వీడియో ఫుల్గా చూడండి. మీకు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర యూజ్ అయ్యే టిప్ అయినా ఉంటుంది, ఎక్కడో దగ్గర ఏదో ఒకటి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నేను బ్యాటర్ ఆల్రెడీ మిక్స్ చేసుకున్నానని చెప్పాను కదా. సో మనం ఫస్ట్ అయితే ఈరోజు ఒక చాక్లెట్ కేక్ ఉందండి, బెంటో కేక్. సో మా చెల్లికి నేనైతే బ్లాక్ ఫారెస్ట్ కేక్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ చాక్లెట్ కేక్కి వెనీలా కేక్కి బ్యాటర్ అయితే ఒకటేనండి. ఏంటంటే వెనీలా కేక్ బ్యాటర్ మిక్స్ చేస్తాం కదా, లాస్ట్లోని కోకో పౌడర్ యాడ్ చేస్తాం అనమాట.
ఇవి ఉన్నాయి కదా, ఇదైతే 1 kg cake అండి. 7 ఇంచెస్ టిన్ ఇది, 6 inches tin, 3.5 inches tin అనమాట. ఇది 3.5 ఇంచెస్ టిన్ ఏమొచ్చి 2 తీసుకున్నాను నేను, ఓకేనా. సో ఇప్పుడు మనము 2 బెంటో కేక్స్, ఒక హాఫ్ కేజీ కేక్, ఒకటైతే 1 kg cake అనమాట. ఇప్పుడు ఆర్డర్.
ఫస్ట్ అయితే నేను ఎన్నైతే టిన్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడాను ఆయిల్తో గ్రీస్ చేసి అయితే బ్యాటర్ షిఫ్ట్ చేసుకుంటున్నానండి. సో 1 కేజీకి అయితే 500 గ్రామ్స్ వరకు బ్యాటర్ వేసుకుంటాను. హాఫ్ కేజీకి అయితే 250 to 260 grams అనమాట. ఒకవేళ బ్యాటర్ మిగిలిపోయింది అనుకోండి, 1 కేజీలోని అక్కడక్కడ కొంచెం కొంచెం బ్యాటర్ అయితే సర్దేస్తానమాట. సో ఇక్కడైతే నాకు కొంచెం బ్యాటర్ మిగిలింది, దాన్ని కూడాను ఎక్కడెక్కడైతే కొంచెం తక్కువగా అనిపించినట్టయితే అందులో వేస్తానన్నమాట. సో మ్యాక్సిమం మిగలదండి, ఒకవేళ మిగిలినట్టయితే చాలా తక్కువ క్వాంటిటీ మిగులుతుంది, 20 to 25 grams అలా వస్తుంది అనమాట. అప్పుడు ఇందులో కొంచెం అందులో కొంచెం అలా సర్దేస్తానమాట. సో ఈరోజు అయితే మనకి వెనీలా బేస్లు కొంచెం, ఇంకొంచెం అయితే చాక్లెట్ బేస్లు అయితే ఉన్నాయండి. సో ఫ్లేవర్స్ సరిగ్గా ఐడియా లేదు నాకు, ఎందుకంటే ఈ వీడియో తీసి ఒక 4-5 డేస్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి సో వెనీలా బేస్లు ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటికీ కూడా ఒకేసారి ఫస్ట్ టిన్స్లో వేసేసుకున్న తర్వాత కోకో పౌడర్ అయితే మిక్స్ చేసుకొని చాక్లెట్ కేక్స్ టిన్స్లోకి అయితే వేసుకుంటాను అనమాట. సో కస్టమర్ మనకు ఒకవేళ టాల్ కేక్ అడిగారు అనుకోండి, half KG cake tall cake కావాలి అంటే మనము హాఫ్ కేజీలోనే నార్మల్గా ఫ్లాట్ కేక్ ఉంటుంది, ఎక్కువగా 6 ఇంచెస్ టిన్ వాడుతూ ఉంటాము. లేదు అంటే ఇంకొంచెం సన్నగా కావాలి, కొంచెం హైట్ మీడియం హైట్ కావాలి అంటే 5 ఇంచెస్ టిన్ యూస్ చేస్తాము. లేదు కంప్లీట్ టాల్ కేక్ కావాలి అంటే మాత్రం 4 ఇంచెస్ టిన్లో అయితే మనకు హాఫ్ కేజీ టాల్ కేక్ వస్తుందన్నమాట. సో టాల్ కేక్స్కి హాఫ్ కేజీకి 4 ఇంచెస్ మాత్రమే వాడతాము, ఓకేనండి. సో ఇక్కడైతే నేను కోకో పౌడర్ అయితే మోహన్ ఇంపెక్స్ బ్రాండ్ నుంచి అయితే కోకో పౌడర్ తీసుకున్నాను. చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ అనమాట. అస్సలు ఇసుకలా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, కలర్ కూడా చాలా డార్క్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఎగ్తోని కానీ ఎగ్లెస్ కానీ కప్ కేక్స్ ఇంట్లో చేస్తూ ఉంటాం కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ కోకో పౌడర్ అయితే నేను అమెజాన్లో తీసుకుంటున్నానండి. మనకు అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని, ఇంకా జియోమార్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ లింక్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదండి, బెంటో కేక్ అయితే మాత్రము మనము 120 గ్రామ్స్ అయితే తీసుకుంటాం అనమాట. ఎందుకంటే పావు కిలో వస్తుంది కదా కేక్. సో మనం పావు కిలోలో హాఫ్ క్వాంటిటీ అనేది బ్యాటర్ ఉండాలన్నమాట. హాఫ్ కేజీకి అయితే బ్యాటర్ మనకి 250 to 280 grams లోపే ఉండాలి. ఒకవేళ 280 గ్రామ్స్కి అబవ్ ఉందనుకోండి, మన కేక్ వెయిట్ అనేది కంప్లీట్గా 650 700 గ్రామ్స్ వరకు వెళ్ళిపోతుంటుంది అనమాట. 1 కేజీకి అయితే 500 నుంచి 600 వరకు ఉంటుంది అనమాట. కొన్నిసార్లు 600 వస్తుంది, కొన్నిసార్లు 550 వస్తుంది, అంతకంటే తక్కువ అయితే రాదు మనం ఏ రెసిపీ ట్రై చేసినా సరే. అండ్ నెక్స్ట్ ఇక్కడ టిన్స్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత కేక్ టిన్స్ అన్నీ కూడా ఒకేసారి పెట్టుకుంటాను అనమాట. ఒకేసారి పెట్టుకున్న తర్వాత మీకు ఆల్రెడీ చాలామందికి డౌట్ వస్తుంది టైమింగ్ ఎలా అని చెప్పి. ఏదైతే ఎక్కువ క్వాంటిటీ ఉందో 1 kg cake అయితే ఇందులో ఒకటి ఉందన్నమాట. సో దానికి నేను 30 మినిట్స్ పెట్టుకుంటాను. సో 30 మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత బెంటో కేక్ ఉంది కదండి, బెంటో కేక్ని అయితే నేను 15 to 20 minutes మధ్యలో చెక్ చేస్తాను బేక్ అయిందా లేదా అని చెప్పి. బేక్ అయితే అప్పుడు తీసేస్తాను అనమాట.
ఇప్పుడు కేక్స్ అయితే పెట్టేశాను కదా, కేక్స్ పెట్టేసిన తర్వాత క్రీమ్ బీట్ చేయాలన్నమాట. క్రీమ్ ఆల్రెడీ నేను బయటకు వెళ్ళే ముందే క్రీమ్ అయితే తీసి బయట పెట్టేశాను అనమాట. మెత్తగానే ఉంది, ఇంకా కొంచెం ఉందన్నమాట. సో ఒక 5 minutes పక్కన పెట్టేస్తాను. ఈలోపు నేను అన్నం తిందాం. షుగర్ సిరప్ మిక్స్ చేయడానికి వాటర్ అనమాట. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
అలానే హాఫ్ కేజీ కేక్ కూడా టైమింగ్ పెట్టుకుంటాను అనమాట. మనం ఫోన్లో అలారం పెట్టుకోవాలి, లేదు అంటే అప్పుడప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు అయితే కనిపిస్తుంటుంది.
టైం అయితే ఆల్రెడీ 11 అయిపోయింది, ఇంకా కేక్ స్టార్ట్ చేయలేదు. జస్ట్ బేక్ అయిందనమాట. కేక్స్ అయితే బేక్ అయిపోయాయి, చూసారు కదా టైము. ఇంకా ఇది ఒక హాఫ్ కేజీ కేక్. ఇప్పుడు దీన్ని కట్ చేసి త్వర త్వరగా కేక్స్ అయితే చేసేయాలి.
ఎన్ని కేక్స్ ఉన్నా సరే, ఒకవేళ హాఫ్ కేజీ కేక్ ఉన్నా సరే, నేను నెక్స్ట్ డే ఒకవేళ ఆర్డర్స్ ఉన్నట్టయితే మాత్రం 500 గ్రామ్స్ క్రీమ్ ఒకేసారి బీట్ చేసుకుంటానండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లోని పెద్దగా ఓపెన్ చేసి ఎక్కువగా ఉంచను అనమాట క్రీము. ఒకసారి ఓపెన్ చేశాను అంటే 1 కేజీ బాటిల్, అంటే ఇప్పుడు ఒక 1 కేజీ ఇది ఉంటుంది కదండి లిక్విడ్ మనకి విప్పింగ్ క్రీము, దాంట్లో 500 గ్రామ్స్ ఒకేసారి విప్ చేస్తాను అనమాట. ఒకేసారి 500 గ్రామ్స్ విప్ చేసుకుంటే ఏంటంటే ఇంకో 500 గ్రామ్స్ ఉంటుంది. సో ఆ 500 ఇంకొకసారి విప్ చేయొచ్చు అనమాట. అదే మనము 250 గ్రామ్స్ ఈరోజు ఒక్క కేకే ఉంది కదా, 300 గ్రామ్స్ ఒకసారి విప్ చేసామనుకోండి, మిగిలిన క్రీమ్ ఎక్కువైపోతుంది అనమాట. అలాగా క్రీమ్ ఉండిపోతుంటుంది. సో అందుకని చెప్పి నేను ఒకసారి మాత్రం 500 గ్రామ్స్ మాత్రమే విప్ చేస్తాను. చాలామంది 1 కేజీ ఒకేసారి విప్ చేస్తారండి, బీటర్ పోతుంటుంది అనమాట. నేను అలా ఎప్పుడు చేయలేదు. నా దగ్గర ఫిలిప్స్ బీటర్ ఉంది, ఇంకా ఈ అగారో కూడా ఉంది. ఎక్కువగా అగారే వాడతాను, మీరు వీడియోస్లో కూడా చూడొచ్చు. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. జస్ట్ 3 మినిట్స్లో క్రీమ్ అయితే విప్ అయిపోతుంది అనమాట. క్రీమ్ బీట్ చేసేసానండి. బీట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా అలా కూర్చున్నాను అనమాట. కాసేపు భోజనం చేసి అయితే కేక్స్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి కూర్చున్నా. ఈరోజు కేక్ డిజైన్స్ అన్నీ చూపిస్తానండి. కాకపోతే బెంటో కేక్స్ చూపించడం అవ్వలేదు, ఎందుకంటే మన ఛానల్లో బెంటో కేక్స్ చాలానే ఉన్నాయి. అది కూడా హార్ట్ షేప్లో ఎలా ప్రిపేర్ చేయాలి, ఇంకా ఫోటో కేక్స్ ఎలా చేయాలని చెప్పి కొన్ని షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ఇంకా లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయని చెప్పి అయితే ఈ బెంటో కేక్స్ చూపించలేదు. ఒక ఫుట్బాల్ కేక్ ఉంది, అది చూపిస్తాను డిజైన్ ఎలా చేసుకోవాలని చెప్పి. డార్క్ రెడ్ ఇంకా డార్క్ బ్లాక్ కలర్ ఎలా తెచ్చుకోవాలో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో మనకి కస్టమర్ అయితే ఈ ఫోటో పెట్టారనమాట. ఫాండెంట్ వద్దండి, మనకి క్రీమ్తోనే ఫినిషింగ్ అయితే చేయమని చెప్పారు.
క్రీమ్ ఫినిషింగ్తో కూడా సేమ్ లుక్ వచ్చేటట్టు అయితే ఈ కేక్ని ప్రిపేర్ చేసామన్నమాట. కేక్ని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా ఛానల్లో వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా సజెస్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కేక్లోనే ఒక సైడ్ అంతా కూడాను గ్రీన్ కలర్ ఉంది కదా, సో గ్రీన్ కలర్ అంతా కూడాను ఒక షీట్లా ఉంది కదండి, దాన్ని మనము గ్రీన్ కలర్ క్రీమ్తో అయితే ఫినిషింగ్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ టైం మనము black and white colour shade వేసామనుకోండి, గ్రీన్ కలర్ షేడ్ అనేది కొంచెం లైన్స్ లాగా మనకు కనిపిస్తుంటుంది అనమాట. సో అలా కనిపించకుండా ఉండడానికి మనం ముందుగానే ఆలోచించి ఏ డిజైన్ ఎప్పుడు వేయాలని చెప్పి అయితే ఆలోచించినట్టయితే ఫస్ట్ మనం గ్రీన్ షేడ్ వేస్తే పైన ఫుట్బాల్ థీమ్లోని ఒక పార్ట్ వేసుకుంటే కనుక ఈ గ్రీన్ షేడ్ అనేది కంప్లీట్ కేక్లో ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో కేక్ని లాస్ట్ వరకు చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫుట్బాల్ డిజైన్ ఎలా వేసుకోవాలో కూడా చూపించాను. కలర్ మిక్సింగ్ ఎలా చేసుకోవాలని చాలామంది ఎక్కువ ఏవేవైతే డార్క్ కలర్ షేడ్స్ ఉండే కేక్స్ అప్లోడ్ చేస్తున్నానో ప్రతి వీడియోకి కూడాను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఈ వీడియోలో మీకు ఆ డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది అనమాట. సో మీరు ఇప్పుడు చూసినట్టయితే గ్రీన్ కలర్ని నేను జెల్ కలర్ యూస్ చేశాను కదా, మీకు ఇంకా డార్క్గా కావాలి అంటే మాత్రం ఒక 2 డ్రాప్స్ ఎక్స్ట్రా వేసుకుంటారనమాట. సో మీకు ఈ షేడ్ రావాలంటే 3 డ్రాప్సే వాడండి అనేమి ఉండదన్నమాట. ఫస్ట్ మీరు ఒక 2 to 3 drops add చేస్తారు కొంచెం క్రీమ్లోని. ఒకవేళ మీకు నచ్చిన కలర్ అంటే ఈ dark green or dark pink రాలేదనుకోండి, సో మళ్ళీ మీరు ఇంకొక 2 డ్రాప్స్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటారనమాట. కొన్ని కలర్స్ ఉంటాయండి powder colours. పౌడర్ కలర్స్ కోసం నెక్స్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను. సో పౌడర్ కలర్స్ ఏంటంటే మనకి ఎక్స్పెక్ట్ చేసిన డార్క్ కలర్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. జెల్ కలర్స్ కానీ లిక్విడ్ కలర్స్ కానీ వీటి వల్ల మనకి డార్క్ షేడ్ అనేది మ్యాక్సిమం రాదు. ఇంకొకటి ఏంటి అంటే ఈ జెల్ కలర్స్ ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేయాలన్నమాట బాగా డార్క్ రావాలంటే. అదే పౌడర్ కలర్స్ వాడితే కనుక మనకి ఎక్స్పెక్ట్ చేసిన కలర్ తక్కువ క్వాంటిటీ పౌడర్ వాడితే వచ్చేస్తుంది అనమాట. సో మీరు కనుక చూసినట్టయితే ఈ హాఫ్ షేప్లో ఉండే గ్రీన్ కలర్ని కూడా ఎలా ఫినిషింగ్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను కదండి. మీరు చూసినట్టయితే గ్రీన్ కలర్ జెల్ కలర్ని కొంచెం క్వాంటిటీ ఫస్ట్ వేసుకున్నాను. తర్వాత నాకు షేడ్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని చెప్పి ఇంకొంచెం 2-3 డ్రాప్స్ ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట గ్రీన్ కలర్. ఆ తర్వాత ఓకే ఈ కలర్ ఈ షేడ్ సరిపోతుందని చెప్పి అయితే ఇంకా ఆపేసాను అనమాట. సో ఆ గ్రీన్తో నేనైతే ఫినిషింగ్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు నేను బ్లాక్ కలర్, డార్క్ బ్లాక్ కలర్ని ఎలా తెచ్చుకోవాలో చూపిస్తానండి, నీట్గా చూడండి. మీరు only gel colour black colour కానీ రెడ్ కలర్ కానీ వాడితే మాత్రం డార్క్ బ్లాక్ అయితే మాత్రం అస్సలు రాదు. ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్లో ఉండే magic colour super whip black colour చూపిస్తున్నాను కదండి, అదైతే powder colour అనమాట. ఇది మనం ఫాండెంట్లో యూస్ చేయొచ్చు, విప్పింగ్ క్రీమ్లో యూస్ చేయొచ్చు, బటర్ క్రీమ్లో యూస్ చేయొచ్చు. సో వీటన్నిటికీ కూడా యూజ్ అవుతుందండి ఈ powder colour అనేది. సో ఇదైతే బ్లాక్ కలర్, ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇది 50 గ్రామ్స్ ఉంటుంది, 5 గ్రామ్స్ ఉంటుంది, 10 గ్రామ్స్ ఉంటుంది, అలా ఉంటాయన్నమాట. సో ఇదైతే కొంచెం ప్రైస్ అయితే ఎక్కువగా ఉంటుంది, జెల్ కలర్ మీద ప్రైస్ ఉంటుంది అనమాట. కానీ ఒకసారి తీసుకున్నామంటే కొన్ని చాలా వరకు కేక్స్కి అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీ యూస్ చేస్తాం మనము. నార్మల్గా ఇందులో నేను ఈ కేక్లో యూస్ చేసే బ్లాక్ కలర్ క్వాంటిటీ అనేది చాలా తక్కువ.
అదే మీరు ఫుల్ కేక్ అంతా కూడాను బ్లాక్ కలర్ ఫినిషింగ్ వాడుతున్నారు అంటే మాత్రం విప్పింగ్ క్రీమ్ అంతట్లో కూడాను ఒక హాఫ్ టీ స్పూన్ వాడితే సరిపోతుంది అనమాట black colour powder colour. So అంత తక్కువ క్వాంటిటీకి మనకు చాలా డార్క్ అయితే వస్తుంది. కొంతమంది కస్టమర్కి రెఫరెన్స్ పిక్లో ఎలా ఉందో అంత షేడ్లో ఉండే డార్కే కావాలంటారు. సో అందుకని చెప్పి ఇదైతే మీకు రిఫర్ చేస్తున్నాను. ఇదైతే మాత్రం చాలామంది యూస్ చేస్తారండి, మంచి కలర్ అయితే వస్తుంది. బ్రాండ్ కూడా చాలా మంచిదండి. పౌడర్ కలర్స్లో నేనైతే ఇదే యూస్ చేస్తాను. ఇంకొక బ్రాండ్ తెలుసా అడిగితే అడగచ్చు, కాకపోతే నేనైతే ఇదే యూస్ చేస్తాను. మ్యాజిక్ కలర్స్ చాలా బాగుంటుంది. జెల్ కలర్స్ కూడా నేను సెర్చ్ చేసి చేసి కలర్ మిస్ట్ తీసుకున్నాను అనమాట. So magic colours, gel colours కానీ పౌడర్ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. కలర్ కూడా మంచి షేడ్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ నేను బ్లాక్ కలర్ కూడాను ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు నేను ఫుట్బాల్ థీమ్లోని ఫుట్బాల్ డిజైన్ని మనం డిజైన్ చేసుకుంటాం అనమాట. మీరు టూత్పిక్తో కానీ ఏదైనా ఒక స్టిక్ లాంటిది తీసుకొని ఫస్ట్ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ మనం వైట్ ఎక్కడ వేసుకోవాలన్నది అక్కడ వైట్, బ్లాక్ దగ్గర బ్లాక్ అనమాట. నేను ఈ నోజిల్ అనేది డోరేమాన్ కేక్స్కి, ఏదైనా ఫేస్ టైగర్ కేక్కి, కౌ కేక్కి, సో ఈ కేక్స్కి మాత్రం ఇదే నోజిల్ వాడతాను. ఈ నోజిల్ పిక్ పెట్టమంటే నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతానండి. నా దగ్గర ఉండే నోజిల్స్కి నెంబర్స్ లేవన్నమాట. నేను ఒక సెట్ ఆఫ్ 42 పీసెస్ అలా తీసుకున్నాను అమెజాన్లోని. సో అందుకని చెప్పి వీటికి నెంబర్స్ లేవండి, నార్మల్గా డిజైన్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీరు ఇక్కడ చూసినట్టయితే సేమ్ అదే నోజిల్తోని ఇంకొక పైపింగ్ బ్యాగ్లోని బ్లాక్ కలర్ వేసుకొని అయితే డిజైన్ వేసుకున్నాను. సో మీకు కలర్ మిక్సింగ్ అర్థమైందో లేదో నాకు చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలోని ఇంకా అర్థం కాకపోతే క్లియర్గా చెప్తాను. జస్ట్ నార్మల్గా మీకు ఎంత విప్పింగ్ క్రీమ్ అయితే కావాలో అంత క్రీమ్లోని పౌడర్ కానీ జెల్ కలర్ కానీ మీరు ఏది తీసుకుంటే అది మిక్స్ చేయాలంతే. కాకపోతే నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. పౌడర్ కానీ జెల్ కానీ అక్కడక్కడ కొంచెం ఎక్కువ ఉండకుండా ఈక్వల్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. సేమ్ నేను ఇప్పుడు ఎలా చూపించానో బ్లాక్ కలర్, రెడ్ కలర్ క్రీమ్ని కూడాను ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను అనమాట. కొన్ని యానివర్సరీ థీమ్ కేక్స్కి ఏంటంటే పర్ఫెక్ట్ రెడ్ కావాలన్నమాట. సో ఆ రెడ్ మనకు కావాలంటే ఖచ్చితంగా పౌడర్ కలర్స్ యూస్ చేయాల్సిందే.
అదే మీరు జెల్ కలర్ వాడాలి అనుకుంటే మాత్రం వాడుకోవచ్చు, కాకపోతే కొంచెం చాలా ఎక్కువ క్వాంటిటీ జెల్ కలర్ అయితే యూస్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూస్తున్నారండి, ఇదైతే చాలా సింపుల్ డిజైన్ అనమాట.
ఈ కేక్లో కూడా నేను నోజుల్ అయితే యూస్ చేయలేదండి, ప్యాలెట్ నైఫ్తోనే మనం ఇలా డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా చాలామంది ట్రై చేసి ఉంటారు. సో కస్టమర్ అయితే రెఫరెన్స్ పిక్చర్ పెట్టారనమాట. మీకు ఆల్రెడీ నేను 3D hearts ఎలా చేసుకోవాలని చెప్పి షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. సో ఎవరైనా చూడలేకపోతే మాత్రం ఒకసారి చూసేయండి. జస్ట్ నార్మల్గా రెడ్ కలర్ ఫాండెంట్ చాలా తక్కువ క్వాంటిటీ, మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత క్వాంటిటీ తీసుకుంటారు. లేదు 2D కూడా చేసుకోవచ్చు, అది ఎలాగో షార్ట్ వీడియోలో చూపించాను, చూసేయండి. సో ఆ బాల్ అనేది మనం జస్ట్ నార్మల్గా లిటిల్ ఫింగర్తోనే రోల్ చేసుకుంటాం. రోల్ చేసుకున్న తర్వాత ఈ షేప్లో అవుతుంది కదా, మీరు ఒక్కసారి వీడియో చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కింద నుండే ఎడ్జ్ అనేది ఒక్కసారి ప్రెస్ చేస్తే కనుక మీకు మంచి 3D heart అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలానే మిగతా హార్ట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట నేను.
కదండి, చాయ్ చేయాలా మిల్క్ షేక్ చేయాలా?
చాయ్.
ఇక్కడ ఎవరైనా చూసారు ఇలాంటి వాడిని అసలు?
చాయ్.
మంచి హెల్తీ వర్షన్లో
చాయ్.
మిల్క్ షేక్ చేస్తానంటే
చాయ్.
ఇక్కడ మన మోక్ష గారు అయితే ఏదో చదువుతుంది, అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ చేస్తుంది అనమాట. రాంగ్ రాస్తే దరువులే లే.
నేను ఒకవైపు కేక్స్ చేస్తుంటే మోక్షని అయితే వాళ్ళ డాడీ చదివిస్తున్నారనమాట. ఏం లేదు, అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ ఇంకా వాళ్ళకి సిలబస్ ఉంటుంది కదా, సో అవన్నమాట. ఇంకా కేక్స్ అయితే మనకి కస్టమర్ వాళ్ళ బాబు కోసం లాస్ట్ ఇయర్ కూడా ఆర్డర్ పెడదాం అనుకున్నారు. నేను ఆ టైంలోని దివాళీకి ఊరు వెళ్ళాను అనమాట. లాస్ట్ ఇయర్ కొంచెం లేట్గా అయ్యాయి కదా ఫెస్టివల్స్ అన్నీ కూడాను. సో ఈ ఇయర్ అయితే మనకు ఆర్డర్ ఇద్దామని చెప్పి అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది.
అన్ని కేక్స్ అయితే వెళ్ళిపోయాయండి. సో ఇప్పుడు కేక్స్ అన్నీ వెళ్ళిపోయాయి కదా, ఇంకొక కేక్ అయితే ఉందన్నమాట, యానివర్సరీ థీమ్ కేక్. సో దానికి మనం ఆల్రెడీ ఇలాగా 3D hearts అయితే ప్రిపేర్ చేసాము, చూసారు కదా. సో మీలో చాలామంది వీడియో అయితే అడిగారు, కాకపోతే పెట్టలేదన్నమాట. ఎందుకంటే ఫాండెంట్ వర్క్స్ రాలేదు, ప్లస్ 1.5 మంత్ వరకు కేక్ ఆర్డర్స్ తీసుకోలేకపోవడం వల్ల అయితే ఇవి ఇంకా అది సపరేట్గా తీసి మౌల్డ్ చేయడం అంటే కుదరలేదన్నమాట. సో చూస్తున్నారు ఎంత క్యూట్గా ఉంది హార్ట్ అనేది, ట్యాబ్లెట్లో తినేయచ్చు అనమాట. చాలా బాగుంది, చాలా ముద్దుగా వచ్చింది కదా. ముందు నుంచి వెనక నుంచి రెండు వైపుల నుంచి ఒకేలా ఉంటుంది, బాగుంటుంది. 3D hearts అనమాట. సో 2D hearts ఏంటంటే చూడడానికి బాగానే ఉంటాయి, బాగుంటాయి. అది మన ఇష్టం అనమాట, ఎలాంటివి చేసుకోవాలి ఏంటి అనేది. సో ఇప్పుడు మనం కేక్ అయితే తీసేద్దాం. ఇది యానివర్సరీ కేక్ అనమాట. సో కస్టమర్ మనకైతే ఒక రిఫరెన్స్ పిక్చర్ పెట్టారు, ఆల్రెడీ మీకు చూపించాను కదా, రెడ్ కలర్ కేక్. సో ఇదనమాట.
ఆ రోజు మార్నింగ్ ఒక కస్టమర్ కాల్ చేసి బటర్ స్కాచ్ కేక్ అయితే కావాలని చెప్పారు, బెంటో కేక్. సో అది కూడా ప్రిపేర్ చేసామండి. దాని డిజైన్ అయితే ఇలా డిజైన్ చేశాను, చాలా సింపుల్గానేనమాట. బెంటో కేక్స్కి హెవీగా నోజులతో డిజైన్ చేస్తే ఏంటంటే పైన ఉండే కప్కి అంటుకుంటుందండి. సో కస్టమర్ అంతగా సాటిస్ఫై అవ్వరు అనమాట. సింపుల్గా క్యూట్గా ఉంటే బాగుంటాయి అనమాట కొన్ని కేక్స్. సో అందుకని చెప్పి బెంటో కేక్స్ అయితే ఇలా చేసేస్తాను సింపుల్గా. సింపుల్గా నేమ్ కానీ మెసేజ్ కానీ ఏదైనా రాసి స్ప్రింకిల్స్తో అయితే డెకరేట్ చేస్తాను అనమాట. సో ఇది ఈ కేక్ కూడా ఇచ్చేసిన తర్వాత లాస్ట్లోని ఈ యానివర్సరీ కేక్ అయితే ఫినిషింగ్ చేసేసుకున్నాను అనమాట. యానివర్సరీ టాపర్ పెట్టేసి ఇంకా ఫాండెంట్ హార్ట్స్ కూడా పెట్టేశాను. చాక్లెట్ కేక్ అయితే పైన ఒక ఫోటో పెట్టాను కదండి, అలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అది మీకు చూపించడం అవ్వలేదు. అదైతే మా సిస్టర్ కోసం చేశానండి, కూర్మన్పాలెంలో ఉంటారనమాట వాళ్ళు, వాళ్ళ కోసం తన కోసం చేశానమాట బర్త్డేకి. ఇంకా నెక్స్ట్ ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.